Hi friends, T R mechanic in Telugu ఛానల్లోకి welcome. ఈ వీడియోలో మనం బైక్ CDI డయాగ్రామ్లో ప్రతి వైర్, ప్రతి స్పేర్ పార్ట్ ఎలా కనెక్ట్ అయి ఉంటుందో ఈజీగా తెలుగులో చూద్దాం. మొదటిగా మన CDI యూనిట్ చూద్దాం. దీనికి రెండు వైర్లు వస్తాయి, బ్లాక్ మరియు వైట్ మరియు రెడ్ మరియు బ్లాక్. దీని క్రింద గ్రీన్ వైర్ వస్తుంది మరియు ఇది గ్రౌండ్ కనెక్షన్ కి. సిడిఐని ఇంజన్ దగ్గరికి బ్లూ మరియు వైట్ వైర్ ద్వారా కనెక్ట్ చేస్తారు. ఈ వైర్ అవసరం ఇంజన్ ఆర్పిఎం సిగ్నల్ పంపడానికి. ఇప్పుడు స్పార్క్ ప్లగ్ కనెక్షన్ వల్ల చూస్తే, బ్లాక్ మరియు వైట్ వైర్ కాయిల్ నుంచి సిడిఐకి వస్తుంది. కాయిల్ స్పార్క్ ప్లగ్ తో కనెక్ట్ అయి బైక్ స్టార్ట్ అవ్వడానికి హై ఫ్రీక్వెన్సీ వోల్టేజ్ పెడుతుంది. బ్యాటరీ వైర్లు. రెడ్ కలర్ వైర్ బ్యాటరీ నుంచి ఫ్యూజ్ కి వస్తుంది. ఫ్యూజ్ తర్వాత రెడ్ వైర్ రెక్టిఫైర్ కి, అలాగే గ్రీన్ వైర్ బ్యాటరీ నుండి రిటర్న్ గ్రౌండ్ కి వెళుతుంది. రెక్టిఫైర్లో నుంచి బ్లాక్ వైర్ రెక్టిఫైర్ కి వస్తుంది. ఇది ఛార్జింగ్ కి అవసరం. ఇంకో ముఖ్యమైన connection minus kill switch is to సిడిఐకి black మరియు వైట్ వైర్ ద్వారా కనెక్ట్ ఉంటుంది. బైక్ ఆఫ్ చేస్తే కిల్ స్విచ్ నుంచి గ్రౌండ్ కి కనెక్ట్ అయి బైక్ పూర్తిగా ఆఫ్ అవుతుంది. ఇది ఇలా ప్రతి వైర్ కనెక్షన్, కలర్ మరియు అవసరాన్ని క్లియర్గా చూద్దాం. CDI యూనిట్ బ్లాక్ మరియు వైట్, రెడ్ మరియు బ్లాక్, బ్లూ మరియు వైట్, గ్రీన్ వైర్లు ఉపయోగిస్తుంది. బ్యాటరీ రెడ్ మరియు గ్రీన్ వైర్లు మరియు ఫ్యూజ్ ద్వారా కనెక్ట్. ఎంజిన్ లీడ్ వలద్ చేరే బ్లాక్ మరియు వైట్, బ్లూ మరియు వైట్. కాయిల్ మరియు స్పార్క్ ప్లగ్ ఎయిస్ CDI ద్వారా కనెక్ట్. రెక్టిఫయర్, బ్యాటరీ, ఇంజన్ నుంచి వచ్చే వైర్లు. చివరిగా ఒక ముఖ్యమైన విషయం, ప్రతి వైర్ కలర్, స్పేర్ పార్ట్ connection కొరకు అటెన్షన్ ఇవ్వండి. ఇలాంటి బైక్ వైరింగ్ టెక్నిక్స్ మీ బైక్ ఫిక్స్ చేయడానికి మా TR mechanic in Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.